అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక అడవిలో నాలుగు ఆవులు కలిసి మెలిసి ఒకే చోట మేత వేస్తూ స్నేహంగా జీవిస్తుండేవి. అవి ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసికట్టుగా వెళ్ళేవి. సంతోషమైనా కష్టమైనా కలిసే పంచుకుంటూ ఆనందంగా గడిపేసేవి. ఒకరోజు అడవిలో మేత మేస్తున్న నాలుగు ఆవులను బాగా ఆకలి మీద ఉన్న పులి ఒకటి చూసింది.
ఆహా, ఈ రోజు నాకు భలే మంచి విందు భోజనం దొరికింది.
అని నవ్వుకుంటూ ఆవుల దగ్గరికి వచ్చింది పులి. పులి తమ వైపు రావడం గమనించిన
ఏంటి? నేను వస్తే ఎలాంటి జంతువైనా సరే ప్రాణాలు కాపాడేందుకు పరుగులు తీయాల్సిందే కదా! మరేంటి ఈ ఆవులు ఇలా నిల్చున్నాయి?
అనుకుంటూ వాటిని సమీపించిన పులి. అయితే ఆవులు ఏమాత్రం బెదరకుండా వాటి పొడవైన కొమ్ములతో సింహం పని పట్టేందుకు అమాంతం వాటిపై పడ్డాయి. ఊహించని ఎదురుదాడి జరగడం వల్ల ఒక్కసారిగా భయపడ్డ పులి అక్కడి నుంచి ఎలాగోలా పారిపోయింది. అయితే ఆ రోజు నుండి ఆ ఆవులపై పగబట్టిన పులి వాటిని కడుపారా తినేందుకోసం ఎదురుచూడసాగింది. వాటిని ఎలాగైనా తిని తన పగను తీర్చుకోవాలనుకుంది పులి. అనుకున్నట్టుగా కొంతకాలం తర్వాత ఆ నాలుగు ఆవుల మధ్య గొడవలు రావడంతో అవి విడిపోయి వేరువేరుగా జీవించసాగాయి. అంతేకాకుండా మేతకు వెళ్ళేటప్పుడు కూడా వేరువేరుగా మేత మేయసాగాయి. ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్న పులి తన పంట పండింది అనుకుంది. ఎలాగైనా ఆవులను చంపి తినాలని అనుకుంది. ఎందుకంటే నాలుగు ఆవులు కలిసికట్టుగా దాడి చేస్తే తన ప్రాణాలు హరించడం ఖాయం. అయితే ఒక్కో దాన్ని పట్టుకొని భుజించడం చాలా తేలికైన పని కదా అని సంబరపడసాగింది పులి. అలా ఒక రోజున మొదటి ఆవు మేస్తుండగా పొదల్లో నక్కి ఉన్న పులి ఒక్కసారిగా దానిపై పడి చంపి తినేసింది పులి. అలాగే రెండవ ఆవును కూడా చంపి తినేసింది పులి. అలాగే మూడవ ఆవును కూడా చంపి తినేసింది పులి. అలాగే నాలుగు ఆవులను కూడా చంపి తినేసి తన పథకం నెరవేర్చుకుంది పులి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే పిల్లలు, విడివిడిగా జీవించి ఆపదను కొని తెచ్చుకోవడం కంటే కలిసిమెలిసి జీవించడం మంచిది. అందరూ ఐకమత్యంగా ఉండడం మంచిది.